Telugu cartoon stories.
అనగనగా ఒక ఊరిలో సాయి వాళ్ళ ఆవిడ సునీత, వాళ్ళ కూతురు రమ్య ఉండేవారు. ఇప్పుడు సునీత మాట్లాడుతుంది. చూడండి, మనం కొత్త ఇంటికి వచ్చాం కదా, ఇక్కడ సర్దుకోవడానికి కొద్దిగా టైం పడుతుందండి. మీరు ఈలోగా వెళ్ళి ఏదన్నా తీసుకురండి తినటానికి. మరుసటి రోజు ఉదయం సునీత ఇల్లంతా సర్ది బయట ముగ్గు వేస్తూ ఉంటుంది. సునీత వాళ్ళ ఇంటి పక్కన అనిత వాళ్ళు ఉంటారు. అనిత వాళ్ళ అమ్మాయి సునీత వాళ్ళ అమ్మాయితో మాట్లాడడానికి వస్తుంది. హాయ్ శ్రీవల్లి, నీ పేరు శ్రీవల్లి అంట కదా, మా అమ్మ చెప్పింది. మీరు మా పక్కింట్లో ఉంటారు కదూ. నా పేరు రమ్య అంటూ వాళ్ళిద్దరూ మాట్లాడుకుంటూ ఉంటారు. ఇప్పుడు శ్రీవల్లి మాట్లాడుతుంది. హాయ్ రమ్య, నీ గురించి మా మమ్మీ కూడా చెప్పారు. మీ మమ్మీ మా మమ్మీతో మాట్లాడినప్పుడు విన్నాను. నిన్ను కూడా నేను ఏ స్కూల్లో జాయిన్ అయితే ఆ స్కూల్లోనే జాయిన్ చేస్తారంట మీ మమ్మీ. నిన్న చెప్పారు మా మమ్మీతో. రమ్య ఎప్పుడూ కష్టపడుతూనే ఉంటుంది. వాళ్ళ అమ్మకి ఎప్పుడూ సాయం చేస్తూనే ఉంటుంది. రమ్య కూరగాయలు తీసుకురావడానికి కూరగాయల షాప్కి వెళ్తుంది. కూరగాయలు తెచ్చి కోసి కూర వండుతుంది. వాళ్ళ అమ్మను అస్సలు పని చేయనివ్వదు, తనే పని చేస్తుంది. ఈవిడే శ్రీవల్లి వాళ్ళ అమ్మగారు అనిత. శ్రీవల్లి ఒక్క పని కూడా చేసేది కాదు, అనితానే అన్ని పనులు చేసుకునేది. పైగా శ్రీవల్లి ఫోన్లో సాంగ్స్ వింటూ డ్యాన్స్ చేస్తూ ఉండేది, ఎంజాయ్ చేస్తూ బాగా ఉండేది. వాళ్ళ అమ్మకి ఎప్పుడూ సాయం చేసేది కాదు. డ్యాన్స్ వేసిన తర్వాత నూడిల్స్ తింటూ ఉంటుంది. తను అసలు వంటింట్లోకే వెళ్ళేది కాదు, తనకి ఏ వంట రాదు. ఒకరోజు శ్రీవల్లి వాళ్ళమ్మ శ్రీవల్లి తల మీద మొట్టికాయలు వేస్తూ ఉంటుంది.
ఎందుకంటే పక్కనున్న రమ్య ఎంత పని చేస్తుందో అని ఆశ్చర్యపడి తనని కొడుతుంది. ఇప్పుడు అనిత మాట్లాడుతుంది. ఇదిగో చూడవే శ్రీవల్లి, పక్కన అమ్మాయి ఉంది చూడు, నీకన్నా ఎంత బాగా పనిచేస్తుందో. పొద్దుటే లెగుస్తుంది, వాకలు తుడుస్తుంది, ముగ్గు వేస్తుంది, అన్నం వండుతుంది, కూర వండుతుంది, అన్ని పనులు చక్కగా చేస్తుంది. కానీ నువ్వు ఉన్నావు, బారుడు పొద్దెక్కినా లేవవు. అయినా లేచి ఏం చేస్తావులే? ఫోన్లో రీల్స్ చూస్తావు, లేకపోతే తింటావు, లేకపోతే పడుకుంటావు, అంతే కదా నీ పని. చక్కగా అమ్మాయిని చూసి నేర్చుకో. అమ్మాయి అంటే అలా ఉండాలి. ఒక మనిషి నుంచి మనం మంచిని నేర్చుకోవాలి కానీ చెడుని నేర్చుకోకూడదు. అర్థమైందా? ఇప్పుడు శ్రీవల్లి మాట్లాడుతుంది.
సారీ అమ్మా, నేను చేసింది తప్పే. నాకు ఇప్పుడు తెలిసిందమ్మా, నువ్వెంత కష్టపడుతున్నావో నాకు ఇప్పుడు తెలిసొచ్చిందమ్మా. ఇంకెప్పుడు నిన్ను కష్టపెట్టనమ్మా, నీకు హెల్ప్ చేస్తానమ్మా. ఈసారి నుంచి, ఈ రోజు నుంచి నేనే పని చేస్తానమ్మా, నువ్వు అస్సలు పని చేయకూడదు, సరేనా అమ్మా?
అంటూ శ్రీవల్లి వాళ్ళ అమ్మతో మాట్లాడుతూ ఉంటుంది. మరుసటి రోజు ఉదయం శ్రీవల్లి పొద్దుటే లేచి తను రెడీ అయ్యి ఇల్లంతా నీట్గా సర్ది అరుగు తుడుస్తూ ఉంటుంది. తరువాత ఒక అందమైన ముగ్గు వేస్తుంది. ఇప్పుడు శ్రీవల్లి వచ్చి వాళ్ళ అమ్మతో ఇలా అంటుంది.
అమ్మ, నేను పొద్దుటే లేచి ఇల్లు తుడిచి నేను రెడీ అయ్యి వాకిలి తుడిచి ముగ్గు పెట్టేశానమ్మా. నేను మార్కెట్కి వెళ్ళి కూరగాయలు కూడా తీసుకుని వస్తానమ్మా. తర్వాత వంట చేస్తాను, సరేనా అమ్మా?
అనిత ఆనందంగా అలా చూస్తూ ఉండిపోతుంది. ఇప్పుడు అనిత తనలో తానే ఇలా మాట్లాడుకుంటూ ఉంటుంది. అమ్మో, ఇది కలా నిజమా? అస్సలు తెలియడం లేదే నాకు. అసలు ఇది మా అమ్మాయేనా లేకపోతే ఎవరన్నా అమ్మాయా? ఇది నా కలేమో, లేకపోతే మా అమ్మాయి ఇవన్నీ చేయడం ఏంటి? నాకు ఆశ్చర్యంగా ఉంది.
చూశారు కదా ఫ్రెండ్స్, మా అమ్మ ఎలా ఆనందపడుతుందో. మనం ఒకరి దగ్గర నుంచి మంచి నేర్చుకోవాలి కానీ చెడుని నేర్చుకోకూడదు. ఫర్ ఎగ్జాంపుల్, మీ ఫ్రెండ్సే ఉన్నారనుకోండి ఫ్రెండ్స్, వాళ్ళ దగ్గర నుంచి చెడు నేర్చుకోకూడదు, మంచి నేర్చుకోవాలి. అంటే ఒక మనిషిలో మంచి ఉంటుంది, చెడు ఉంటుంది, కానీ మనం మంచి నేర్చుకోవాలి.
ఈ వీడియోలో చూశారు కదా ఫ్రెండ్స్, రమ్య నుంచి శ్రీవల్లి ఏం నేర్చుకుంది? మంచి నేర్చుకుంది. తనలో ఉన్న చెడుని వదిలేసి రమ్యలో ఉన్న మంచిని నేర్చుకుంది.
అలాగే మా ఛానల్ని చాలామంది చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ చేసుకోకుండానే చూసేస్తున్నారు. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. అలాగే మా వీడియో నచ్చినట్టయితే మీకు లైక్ చేయండి. అలాగే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. పక్కనున్న బెల్ ఐకాన్ క్లిక్ చేయడం మర్చిపోకండి. మా వీడియోస్ మీకు నోటిఫికేషన్ ద్వారా వస్తాయి. Bye friends.
Subscribe.